చూసారా తేనె ఎంత బాగా వస్తుందో.
హాయ్ ఫ్రెండ్స్, welcome to Chittoor the boys channel. ఈరోజు మనం తేనె తీసేదానికి వెళ్తున్నాము. నా పేరు సాయి అండ్ మా అన్నోళ్ళ పేరు ప్రశాంత్ అండ్ జగదీష్. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి.
మా చింటూ గాడు కూడా వచ్చినాడు వేటకి. గిది కూడా పెడే దీంట్లోనే తేనె ఉండేది.
గిన్నె దూరంగా పెట్టాము, దగ్గర పోయి చూపించు. పుట్ట తేనె.
పుట్ట తేనె.
ఎస్,
బాహుబలి ఎద్దు లాక్కొచ్చినట్టు వస్తున్నాడు.
పోగదా.
తేనె తీగలు పోవడానికి పొగ తెప్పిస్తున్నాము.
పొగ రావడం అయితే స్టార్ట్ అయింది గాయస్. ఇదే ఫ్రెండ్స్ పుట్ట తేనె.
తేనె కొంచెం తేనె భద్రంగా పెట్టు.
ఏ గైస్, చూసారు కదా, పుట్ట తేనె తీయడం చాలా కష్టము. మీరు మాత్రం ఎప్పుడు ట్రై చేయకండి, చాలా రిస్కీ.
జాగ్రత్త, జర జాగ్రత్త, తేనెటీగలు ఉన్నాయి దాంట్లో.
కెమెరాకి చూపించి.
మట్టి కొంచెం దూరంగా తోసి, దూరం చేసి తేనె దీన్ని చూద్దాం. టేస్ట్ చూడు ఎలా ఉందో.
Super excellent.
పుట్టలో ఒకటో రెండో ఉంటుంది అనుకుంటే మీ రేడలు తీసే గుందికి వస్తూనే ఉన్నాయి రేడలు. అసలు అన్నిట్లో చాలా ఫుల్గా ఉన్నాయి. అసలు తేనె చూస్తున్నారా మీరు, ఫుల్గా ఉంది తేనె అయితే. అసలు ఇలాంటి తేనె దొరకడం చాలా రేరు. మాకు ఆ తేనె పుట్టలో మొత్తం ఎనిమిది రేడలు దొరికాయి. అన్నిట్లో చాలా ఫుల్గా ఉంది తేనె. పుట్ట తేనె కదా, అందుకే అంత స్పెషల్. మస్తుగా దొరికాయి తేనె తీగలు అయితే చుట్టుముట్టేశాయి మమ్మల్ని. ఎట్లో ఎవరికి ఏం కాలేదు మాకు. తీసుకొని అయితే బయట వచ్చేసాము. తేనె అయితే ఎక్సలెంట్. మేమైతే చాలా హ్యాపీ.
చూడండి, పుట్టలో నుంచి తీసిన తేనె, తేనె పుట్ట చూపిస్తున్నాం మీకు ఇప్పుడు. ఎన్ని తేనె తేనె తీసామో చూపిస్తాం ఇప్పుడు మీకు. ఎన్ని పొరలు ఉన్నాయో. ఒకటి చూడండి ఎంత తేనె ఎట్లుందో చూడండి, ఫ్రెష్ అని. ఒకటి, రెండు, మూడు, నాలుగు.
మొత్తం ఎనిమిది. చాలా స్పెషల్ ఇది. అసలు రేర్ దొరకడం, అసలు ఈ తేనె దొరకడం రేరు. మ్యాక్సిమం మీరు చెట్లలో చెట్లు లేదంటే ఎక్కడన్నా చిన్న చిన్న బిల్డింగ్స్లో ఉంటాయి, అంతేగాని ఈ పుట్టలో చాలా రేరు. ఎవరు తీయలేడు కూడా. అలాంటిది మా అన్నోళ్ళు చాలా కష్టపడి తీశారు. అసలు అసలు ఎక్సలెంట్. అసలు చూస్తున్నారా
తేనె కారుతుంది
అసలు ఏమన్నా అసలు మీరు చూడండి, దాన్ని చూడండి.
అట్లే కొంచెం. Thank you.
నిజంగా చాలా చాలా డిఫరెన్స్ ఉంది. మామూలుగా మనం చెట్లో తినే తేనెకి ఈ తేనెకి చాలా డిఫరెన్స్ ఉంది. ఎక్సలెంట్.
వేరే లెవెల్, ఎక్సలెంట్.
తేనె మా తేనె.
పుట్ట తేను చాలా అరుదైన తేను. ఎట్లా ఉంది చూడండి, ఎనిమిది రేట్లు ఉంది, అన్నిట్లో తేనె ఉంది. ఎనిమిది ఉంది, ఎనిమిదిలో తేనె ఫుల్గా ఉంది. ఇది తెలుస్తుంది చూడండి.
తేనె అయితే తీసుకొని బయలుదేరేసాము ఇంటికి.
సూపర్ సూపర్గా ఉండాది.
బాగుందా?
సూపర్
సూపర్.
కరుగుతుంది.
ఆ తేనె మా అన్న పిల్లకాయలు కూడా ఇచ్చాము, చాలా ఇష్టపడి తిన్నారు. అసలు తేనె అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. అది చూస్తున్నారా, ఆ తేనెని ఒక వైట్ క్లాత్లో పిండుతున్నాము. చాలా ఎక్కువే వచ్చింది తేనె అనుకున్న దానికన్నా. ఇలాంటి వీడియోస్ కోసం subscribe to Chittoor the boys channel.